Welcome to SK8 news.
Medchal జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్పీ కాలనీ 4వ డివిజన్ తిరుమల నగర్ కాలనీలో నెలకొంది విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆలయంలో 21వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారికి శాంతి కళ్యాణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కోటేశ్వరరావు స్వామివారి కళ్యాణం నిర్వహణ అర్చకులు రవి శంకర్ మాట్లాడుతూ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఈ రోజు అదే విధంగా జరుగుతున్నాయి. శాంతి కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు ప్రజలకు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆశీస్సులు ఎప్పుడైనా ఉంటాయన్నారు. కళ్యాణ అనంతరం తీర్థప్రసాద అన్న ప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గురు బ్రహ్మచారి ప్రసాదరావు, మల్లికార్జున చారి, సుబ్బాచారి, సత్యనారాయణ చారి, పవన్, బిజెపి డివిజన్ అధ్యక్షులు రాంప్రదీప్, డీలర్ మల్లేష్, భక్తులు, దాతలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహాశైలి మనవి మన హెచ్ బి కాలనీ moulaali Tirumala నగర్లో వేంచేస్తున్న మాతా గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ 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 మంత్రివాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మందిరమునందు 21వ వార్షికోత్సవ సందర్భముగా ఈరోజు భక్తుల సహాయ సహకారములతో అంగరంగ వైభవముగా గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవము ఎంతో అంగరంగ వైభవముగా జరిగి ఉన్నది. భక్తులందరూ కూడా ఈ యొక్క లోక కళ్యాణార్థము స్వామివారికి అమ్మవారికి జరిపించేటువంటి శాంతి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఉన్నారు. వారి యొక్క స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఉన్నారు. నాగేశ్వరరావు గారు చిట్టమ్మ దంపతులు వారి చేత ఈ యొక్క దేవాలయం నిర్మించబడినది. వారి అల్లుడు గారు వారందరి భక్తుల సహాయ సహకారములతో వారి దంపతుల పేరు మీదుగా ఈ యొక్క దేవాలయ మందిరము నిర్మించబడి ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క దేవాలయ మందిరమునందు లోక కళ్యాణము ప్రతి సంవత్సరము కూడా మాఘశుద్ధ పంచమి రోజు స్వామివారికి లోక కళ్యాణార్థము శాంతి కళ్యాణ మహోత్సవము జరుగుతూ ఉన్నది. అలాగే ఈ సంవత్సరము కూడా అలాగే భక్తుల సహాయ సహకారములతో ఎంతో వైభవోపేతముగా స్వామివారి యొక్క అమ్మవార్ల శాంతి కళ్యాణ మహోత్సవము జరిగి ఉన్నది. ఈ సంవత్సరము వార్షికోత్సవం 21వ సంవత్సరము సందర్భముగా భక్తులందరూ కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. వారందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివార్ల అమ్మవార్ల యొక్క కృపకు పాత్రులై ఉన్నారు. తర్వాత వారి అల్లుడు గారు కోసూరు కోటేశ్వరరావు గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయము జరగబడుతూ ఉన్నది. రాచకుల జ్ఞానేశ్వరరావు గారు అలాగే ఇంకోళ్ళు గురు బ్రహ్మచారి గారు కూడా వీరికి ట్రస్ట్ గా నిర్మించబడి ఉన్నారు. వారందరి చేతుల మీదుగా కూడా ఈ యొక్క దేవాలయము నిర్మాణము, అలాగే అప్పటి నుంచి కూడా ఈ యొక్క భక్తులు లైన్లో వెళ్ళి ప్రసాదాలు సేకరించండి. చూసుకోబాకండి, నీళ్ళని ఇస్రాన్ని కనుగొనేస్తున్నారు. జాగ్రత్తగా కమిటీ వారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.